ఇక అల్లూరి జిల్లా చింతూరు ఏజెన్సీలో మావోయిస్టు పార్టీ మిలేషియా కమాండర్ లొంగిపోయారు. మావోయిస్టు పార్టీ మిలేషియా కమాండర్గా ఉన్న మాడకం రామ మావోయిస్టు సిద్ధాంతాలపై విసుగు చెంది జనజీవన స్రవంతిలోకి వచ్చినట్లు చింతూరు ఓఎస్డీ జగదీష్ అడవాల్ తెలిపారు. ఇక లొంగిపోయిన మిలీసియా కమాండర్ను బొకేతో సత్కరించి పండ్లు అందజేశారు. చింతూరు ఓఎస్డీ పోలీసులు ప్రవేశపెట్టిన ప్రేరణ, స్ఫూర్తి వంటి మంచి కార్యక్రమాలకు ఆకర్షితుడై జనజీవన స్రవంతిలో కలిసేందుకు ముందుకు వచ్చారని తెలిపారు. లొంగిపోయిన మిలేసియా కమాండర్కు ప్రభుత్వం నుంచి రావాల్సిన అన్ని సదుపాయాలు కల్పిస్తామని జగదీష్ ఆండహాల్ తెలిపారు.
ఈరోజు మనకి ఒక మడకం రామ సన్ ఆఫ్ కోసల, ఇతనికి 25 years age, Gottigoya community, Konta ఠానా limits నుంచి, సుక్మా డిస్ట్రిక్ట్, ఛత్తీస్గఢ్ నుంచి. ఇతను గొంపాడ ఆర్పిసి మిలిషియా కమాండర్. ఇతను మన దగ్గర ఈరోజు సరెండర్ అయిపోయారు. సో ఇతను 2014లో బాల సంఘంకి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి దానికి జాయిన్ అయిపోయారు. అది అయిపోయిన తర్వాత 2018లో ఇతను ఒక 15 మెంబర్స్ న్యూలీ రిక్రూటెడ్ ఏదైతే మావోయిస్ట్ పార్టీ క్యాడర్ ఉంటారో వాళ్ళతో పాటు ఒక 20 డేస్ ట్రైనింగ్ కూడా ఇతనికి తీసుకున్నారు. నులకో తొంగు విలేజ్ ఫారెస్ట్ ఏరియాలో, ఈ కొంటా పోలీస్ స్టేషన్ లిమిట్స్లో వచ్చేస్తుంది.